క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 41వ అధ్యాయాన్ని ఈ దినం మనం ధ్యానం చేస్తున్నాం. 40వ అధ్యాయంలో మెస్సియాకు సంబంధించిన కొన్ని ప్రవచనాలు దావీదు ఇవ్వడం మనం చూసాం. అయితే 41వ అధ్యాయంలో కూడా ఈ ప్రవచనాలు కొనసాగుతున్నాయి. మీరు 41వ అధ్యాయంలో 9వ వచనాన్ని చూడండి. నేను నమ్ముకుని నా విహితుడు నా ఇంట భోజనం చేసిన వాడు నన్ను తన్నుటకై తన మెడమినెత్తెను. ఈ అధ్యాయంలో కనబడుతున్నటువంటి శత్రువులు లేదా దావీదు కలిగినటువంటి ఆ యొక్క అనారోగ్యము లేదా రోగము, ఇవన్నీ కూడా దావీదు జీవితంలో కూడా సంభవించి ఉండవచ్చు. ఒకవేళ ఈ మాటను మనము సరాసరిగా దావీదుకు ఆపాదించుకుంటే అది ఖచ్చితంగా తన కుమారుడైన అబ్షాలోముకు సంబంధించిన మాట అయి ఉండొచ్చు. ఎందుకనగా రాజ్యాధికారం మీద ఉన్నటువంటి మమకారాన్ని అబ్షాలోము సొంత తండ్రిని చంపడానికి వెనుకంజ వేయలేదు, దావీదును తరుముతూ వచ్చాడు. కొంతకాలం దావీదు పట్టణాన్ని, తన రాజ్యాన్ని విడిచిపెట్టి దూరంగా పారిపోవలసి వచ్చింది మనకు తెలుసు. ఇటువంటి మాట 55వ కీర్తనలో మనకు కనబడుతుంది, 12 నుంచి 14 వచనాలు. నన్ను దూషించేవాడు శత్రువు కాదు, శత్రువైన యెడల నేను దాన్ని సహింపవచ్చును. నా మీద మిట్టిపడివాడు నా యందు పగబట్టినవాడు కాడు, అట్టి వాడైతే నేను దాగి ఉండవచ్చును. ఈ పని చేసిన నీవు నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు. కొందరు ప్రియమైన శత్రువులు ఉంటారు. అంటే వీరు మనకు శత్రువులు అవుతారా అని మనం అనుకోము. ఒకవేళ వారే మనకు శత్రువులు అయినప్పటికీ కూడా తిరిగి వారి మీద మనం ప్రతీకారం చేయలేము. కారణం, వారు మనకు స్నేహితులు, మనకు ప్రియులు, మన ఇంట ఉన్నవారు. ప్రస్తుత కాలం జరుగుతున్నటువంటి ఈ సందర్భాలు ఏమైతే ఉన్నాయో మీకా ప్రవక్త ఆ రోజుల్లోనే చెప్పాడు. మీకా ప్రవక్త 7వ అధ్యాయంలో 5వ వచనంలో ఇలాగ అంటున్నాడు, స్నేహితుని యందు నమ్మిక ఉంచవద్దు, ముఖ్య స్నేహితుని నమ్ముకోవద్దు. నీ కౌగిలిలో పడుకొని ఉన్న దాని వల్ల నీ పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. కుమారుడు తండ్రిని నిర్లక్ష్య పెట్టుచున్నాడు, కుమార్తె తల్లి మీదికిని కోడలు అత్త మీదికిని లేచెదరు. ఎవరి ఇంటి వారు వారికే విరోధులగుదురు. ఈ రోజుల్లో ప్రతినిత్యము వార్తాకథనాల్లో మనం ఏం చూస్తున్నాం? స్నేహితులందరూ కలిసి మరొక స్నేహితుడిని చంపారని, భార్య తన భర్తను చంపించడానికి సుఫారీ ఇచ్చిందని, తను పెట్టుకున్నటువంటి అక్రమ సంబంధాన్ని కొనసాగించడానికి కన్న బిడ్డల్ని తల్లి చంపేసిందని, జంతువులు, పక్షులు, మరి ఏ ఇతర జీవులు చేయని ఘోరమైనటువంటి విషయాలన్నీ కూడా మనుషులు ఈ రోజుల్లో చేస్తున్నారు కదా. దావీదు చెబుతున్నటువంటి ఇటువంటి అనుభవాలు వ్యక్తిగతంగా మన జీవితాల్లో కూడా జరుగుతుండవచ్చు. ప్రాణంగా ప్రేమించిన వారే బద్ధ శత్రువులైన అనుభవం. మరి యేసుక్రీస్తులో ఈ ప్రవచనాన్ని చూద్దామా? మత్తయి సువార్త 26వ అధ్యాయంలోకి రండి, 14 వచనం. అప్పుడు 12 మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించినట్లా నాకేమిత్తురని వారిని అడిగాను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయం కనిపెట్టుచుండెను. అలాగే మీరు మత్తయి సువార్త 26వ అధ్యాయంలో 47వ వచనం గమనించండి. ఆయన ఇంకను మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడుగు యూదా వచ్చెను. వానితో కూడా బహు జనసమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చెను. ఆయన అప్పగించువాడు, నేనెవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. అందుకు యేసు అంటున్నాడు చూడండి యూదాతో, చెలికాడ, నువ్వు చేయవచ్చినది చేయమని అతనితో చెప్పగా. ఈ మాటే కదా కీర్తనకారుడు 55వ అధ్యాయంలో అంటున్నాడు, నీవు నా చెలికాడవు, నా సహకారివి అని. ఈ దావీదు పలికినటువంటి ప్రవచనం ఇస్కరియోతు యూదాకు సంబంధించి, ప్రభువుకు సంబంధించింది అని నిర్ధారిస్తున్నారు అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయంలో 15, 16 వచనాలు చూడండి. ఆ కాలమందు ఇంచుమించు 120 మంది సహోదరులు కూడి ఉండగా పేతురు వారి మధ్య నిలిచి ఇట్లా నేను, సహోదరులారా, యేసును పట్టుకుని వారికి త్రోవ చూపిన యూదాను గురించి పరిశుద్ధాత్మ దావీదు ద్వారా పూర్వం పలికిన లేఖనము నెరవేరవలసి ఉండెను. అతడు మనలో ఒకటిగా ఎంచబడిన వాడై ఈ పరిచర్యలో పాలు పొందెను. అయితే ఈ యూదా ద్రోహము వల్ల సంపాదించిన రూకల నుంచి ఒక పొలము కొనెను. అతడు తలకిందులుగా పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటకు వచ్చాను. 12 శిష్యులలో అపోస్తుల్లో ఒకడు తప్పిపోయాడు గనక ఆ ఒకరిని తిరిగి ఎన్నుకునేటువంటి సమయంలో పేతురు పలికిన మాటలు ఇవి. అయితే కీర్తన 41 దావీదు పలికినటువంటి మాటల్లో మరొక ప్రవచనం ఉంది, 8వ వచనం. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది, వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. కుదరని రోగం కలిగిందట, ఇక ఆ స్థితిలో నుంచి తిరిగి వీడు లేవలేడు అంటున్నారట. మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 42వ వచనాన్ని మీరు గమనిస్తే, వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇజ్రాయెల్ రాజు కదా, ఇప్పుడు సిలువ మీద నుండి దిగినెల్లా వాని నమ్ముదుము అంటూ హేళన చేస్తున్నారు. తాను బ్రతుకున్న రోజుల్లో నేను దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు కదా, దేవునికి ఇష్టడైతే ఇప్పుడు ఆ దేవుడు వచ్చి ఈ కుమారుని రక్షిస్తాడని గేలి చేస్తున్నారు. ఏలి ఏలి లామా సబాక్తానని ప్రభు కేక వేస్తే ఒకవేళ వీరిని దించేందుకు ఏలియా ప్రవక్త వస్తాడేమో అని అపహాస్యం చేస్తున్నారు. ఈ రోజుల్లో కూడా ప్రాముఖ్యంగా క్రైస్తవ వ్యతిరేకతలు చేస్తున్నటువంటి ఆ అపహాస్యం ఇదే. ఈ విధంగా పలుకుతున్న వారికి జ్ఞానం అసలు లేదని చెప్పాలి. ఎందుకంటే ప్రాథమిక సత్యం వారు ఎరగకున్నారు. ఆయన దూషించబడి బదులు దూషించకుండా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్టుగా ఆయన మౌనంగా ఉండి ఎవరైతే ఎగతాళి చేస్తున్నారో వారందరి పాపముల కొరకు కూడా శిలువ మరణం పొందడానికి ఇష్టపూర్వకంగా ఆయన దిగొచ్చాడు అని తాను చెబుతూ ఉంటే, యెరూషలేము కుమార్తెలు ఆయన సిలువ మోస్తున్నప్పుడు ఏడుస్తూ ప్రలాపిస్తుంటే, నా నిమిత్తం మీరు ఏడవద్దు, నేను ఈ పని సంపూర్ణం చేయాలని మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవమని చెబుతుంటే, నా తండ్రి చిత్తం నేను సంపూర్ణంగా నెరవేర్చవలసి ఉంది, అందుకొరకే నేను వచ్చాను. అన్ని మత గ్రంథాల్లో ఘోషిస్తున్నట్టుగా రక్తం చిందింపకుండా పాపక్షమాపణ జరగదని సాధారణంగా చెప్పవచ్చును. మరి వినపడుతున్నటువంటి ఎగతాళి మాటల వెనుక కారణమేమిటి? వారికి సత్యం తెలియక కాదు, వారికి సత్యం కంటే మతం ముఖ్యం, జీవమార్గం కంటే కులం ముఖ్యం. అయితే దావీదు అంటున్నాడు, నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు, నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టుదువు. అయితే అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు 2వ అధ్యాయంలో అంటున్నాడు, ఈ కుమారుడైన క్రీస్తు తను తాను అంతగా తగ్గించుకున్నాడు గనక భూమి మీద ఉన్న వారందరిలో ప్రతి మోకాలు యేసు నామమున వంగునట్లు, ప్రతి వారి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామముకు పై నామమును ఆయనకు అనుగ్రహించెను. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు దేవుడు స్తుతింపబడును గాక. Amen, amen, amen.